బంగ్లాదేశ్లో ఇంటర్నేషనల్ ట్రిబ్యునల్ కోర్టు మాజీ ప్రధాని షేక్ హసీనాకి మరణశిక్ష విధిస్తూ తీర్పు చెప్పింది. అంటే తీర్పు చెప్పిందంటే అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులందరూ కలిసి మూకుమ్మడిగా అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా ఆ సుప్రీంకోర్టు జడ్జి మీద మూకుమ్మడిగా దాడి చేయడం వల్ల పర్సనల్గా కూడా ఉరిశిక్ష కనుక ఆవిడ ఖరారు చేయకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఎప్పటి నుంచో బెదిరిస్తున్నారు గత 2-3 నెలల నుంచి. దాంతో ఇప్పుడైతే ఉరిశిక్ష వేయడం జరిగింది. కానీ ఏ విధంగా ఉరిశిక్ష వేస్తారు? ఇప్పుడు 1400 మంది ఎలా చనిపోయారు, ఎవరి అధీనంలో చనిపోయారు, ఎవరు చంపారు, ఆధారాలేంటి షేక్ హసీనా చంపిందని? ఇప్పుడు అక్కడ ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం కాదు, ప్రభుత్వం గద్దె దిగింది కాబట్టి తాత్కాలికంగా మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అక్కడ కొలువు తీరింది. కాబట్టి ఫిబ్రవరి 5 వరకు కూడా ప్రభుత్వం ఏర్పడే వరకు, ప్రజాప్రభుత్వం ఏర్పడే వరకు వీళ్ళు కేవలం ఆ దేశాన్ని నడిపించడం వరకే తప్ప మరి ఇంక దేనికి పనికిరాదు. మరి అక్కడ ఏ విధంగా ప్రజాస్వామ్యం నడుస్తుందో, మరి ఏ విధంగా అక్కడ రాజ్యాంగం నడుస్తుందో మీరు చూడండి. కానీ ఇలాంటి విషయాల్లో ఇప్పుడు ఐక్యరాజ్య సమితి మాత్రం మాట్లాడదు. హిందువులు చంపినప్పుడు మాట్లాడదు. హిందువులు కావాలని వీళ్ళందరూ దాదాపు ఒక 700 మంది విద్యార్థులు చంపేశారు. మిగతా 700 మంది విద్యార్థులు మామూలుగా ఈ రాస్తారోకులు, ధర్నాలు, అల్లర్లలో చనిపోయారు. కానీ దాని గురించి ఐక్యరాజ్య సమితి మాట్లాడదు. అలా పాకిస్తాన్లో జరిగిన మాట్లాడదు, బంగ్లాదేశ్లో జరిగిన మాట్లాడదు. 3.5 కోట్ల మంది ఉండాల్సినటువంటి హిందువులు పాకిస్తాన్లో ఈరోజు 35 లక్షల మంది ఉన్నా మాట్లాడదు. అలాగే 7 కోట్ల మంది హిందువులు ఉండాల్సినటువంటి బంగ్లాదేశ్లో ఈరోజు 1,30,00,000 మంది కంటే తక్కువే ఉంటే మాట్లాడదు. ఇప్పుడు షేక్ హసీనాకి మరణశిక్ష విధించే అధికారం మహమ్మద్ యూనస్కి ఏ విధంగా అధికారం ఉంటుంది? ఆ దేశ సుప్రీంకోర్టు ఏ విధంగా మరణశిక్ష విధించిందో కూడా అర్థం కాదు. ఇక్కడ అన్యాయంగా అక్రమంగా ఆవిడ్ని దించేసి అల్లర్లు చేసి మనుషుల్ని చంపేసి తాత్కాలికం అంటూ వీళ్ళు ప్రభుత్వాన్ని కైవసం చేసుకున్నారు. మహమ్మద్ యూనస్ ప్రజల చేత ఎన్నుకోబడకుండా ప్రభుత్వాన్ని నడిపిస్తూ దౌర్జన్యాలు చేస్తూ దేశాన్ని నాశనం చేసేస్తూ కొద్దో గొప్ప పాకిస్తాన్ కంటే బంగ్లాదేశ్ అభివృద్ధి చెందుతున్నటువంటి సమయంలో ఇన్ని దాడులు చేసి కుట్రపూరితంగా ఆవిడ్ని దింపేశారు. ఐక్యరాజ్య సమితి ఇప్పుడు మాట్లాడదు. ఐక్యరాజ్య సమితి ఇలాంటి సమయంలో మాట్లాడాలి కదా. ఒక దేశ ప్రధానిని మీరు దింపేసి పంపేసి ఇష్టం వచ్చినట్లుగా అక్కడ ప్రభుత్వాన్ని కబ్జా చేసేసి అసలు అక్కడ అసలు పేరుకే ప్రజాస్వామ్యం. పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇస్లామిక్ దేశం, షరియా చట్టాల ప్రకారం అక్కడ అన్ని నడుస్తాయి. వాళ్ళకి ఏదైనా నచ్చకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఒప్పుకోరు. కేవలం అక్కడ ఒక దౌర్జన్యమైనటువంటి ఒక అసాంఘికమైనటువంటి ప్రభుత్వాలు నడుపుతారు. 2026 ఫిబ్రవరి 5వ తారీఖున ఎన్నికలు జరిగినా సరే అక్కడ ఒరిగేది ఏమీ ఉండదు. అక్కడ ప్రభుత్వం అంతా ఒకటే. వాళ్ళు ఎవరు అందులో వచ్చినా అధికారం కోసం కొట్లాటే తప్ప, డబ్బు కోసం కొట్లాటే తప్ప ఇంకేమీ లేదు. అక్కడ డబ్బు సంపాదించుకోవడం పాకిస్తాన్ వాళ్ళకి, బంగ్లాదేశ్ వాళ్ళకి, వేరే దేశం వెళ్ళిపోయి స్థిరపడడం ఎక్కువ పర్సంటేజ్ అదే, సైనికుల్లో కావచ్చు, నాయకుల్లో కావచ్చు.